Praise the Lord. సకల ఆశీర్వాదములకు కారకుడును మన ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి ప్రశస్తమైన నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినము జులై పదిహేడు బుధవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దైవజనునిగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు మిమ్ములను ఆశీర్వదించి మీ కుటుంబములకు మీ ఆత్మీయ జీవితములకు క్షేమాభివృద్ధిని కలిగించునుగాక. రండి, ఈ ఉదయకాలము వేళ వాక్యమును చదువుకొని వాక్యమును ధ్యానము చేద్దాం. పరిశుద్ధాత్మ దేవుడు మనలను బలపరచి ఉదయకాలం వేళ వర్తమానము చేత నడిపించునుగాక. ఆమేన్. కీర్తనల గ్రంథము ముప్పై రెండవ కీర్తన రెండవ చరణం. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు. ప్రార్థన. సర్వకృపానిధివైన మా పరమ తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలము వేళ మీ వాక్యమును ధ్యానిస్తుండగా లేఖనముల ద్వారా వింటున్న మా ప్రియులందరినీ మీరు దర్శించండి. మీ కృపలో వర్ధిల్ల చేయండి. వారి కుటుంబాలకు క్షేమాన్నివ్వండి. బలహీనులైన వారు బలపరచబడునట్లుగా, కృంగిన వారు ఆదరణ పొందునట్లుగా, వ్యాధి బాధల చేత పీడింపబడుతున్నవారు విడుదల పొందినట్లుగా, మారు మనసు లేక రక్షింపబడకుండా ఉన్నవారు రక్షింపబడునట్లుగాను, రక్షింపబడిన వారు సంఘమందు స్థిరపరచబడి మీరాకడకు సిద్ధపడునట్లుగాను సహాయము దయచేయమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, నిన్నటి దినము నుండి తిరిగి ప్రతి ఉదయం దేవుని వాక్యం వినడానికి ప్రభువు సహాయము చేస్తున్నాడు. అయితే వాక్యం వింటున్న మీలో ఎవరైనా ఇంకా ఈ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకొనండి. ప్రక్కనే ఉండే బెల్ గుర్తును ప్రెస్ చేయండి, లైక్ చేయండి. వాక్యము లేక ఎంతోమంది ఆత్మీయ జీవితములో బలహీనులవుతున్నారు. మీకు తెలిసిన వారందరికీ కూడా వాక్యమును షేరు చేయండి. ఇది ప్రభువు యొక్క పని కదా. దానిలో మీరు కూడా నాతో పాలిభాగస్తులు కావాలని ప్రభువు పేరట మీకు మనవి చేస్తున్నాను. ప్రభువు మిమ్మును దీవించునుగాక. ఆమేన్.
ప్రియులారా, మనము చదువుకున్న కీర్తన గ్రంథం ముప్పై రెండవ కీర్తన రెండవ చరణములో ఎవరు ధన్యులు అనే మాటను కీర్తనాకారుడు దేవుని ఎదుట పాడుతూ మనతో మాట్లాడుతున్నాడు. యెహోవా చేత నిర్దోషి అని ఎంచబడినవాడు, ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటాడు. అనగా దేవుని దృష్టిలో ఒక వ్యక్తి నిర్దోషమైన వ్యక్తిగా కనపడితే అట్టివాడు ధన్యుడవుతాడు. మనము అందరము కూడా పాపము వలన పుట్టిన వారమని అపోస్తులుడైన పౌలు గారు రోమాపత్రిక మూడవ అధ్యాయం ఇరవై మూడవ వచనమునందు సెలవిచ్చాడు. అయితే ప్రతి మనుష్యుడు పాపము చేత అపవిత్రుడైన వాడే, దోష మార్గములో నడుస్తున్నవాడే. కానీ నిర్దోషిగా ఉండదగిన వాడెవడు అని అంటే క్రీస్తు రక్తము చేత కడగబడి ఆ వ్యక్తి తన పరిశుద్ధతను కాపాడుకుంటూ ఆ వ్యక్తి దేవునిలో ఎదుగుచున్నవాడైతే అతడు నిర్దోషిగా బ్రతికే అవకాశముంది. అయితే అట్టివాడు ధన్యుడు అంటాడు. ఎందుకు ధన్యుడు అని అంటే నిర్దోషముగా ఉండేటువంటి వాడు దేవుని పర్వతమైనటువంటి ఆ సియోను కొండపైన నివసిస్తాడు. కీర్తన గ్రంథము ఇరవై నాలుగవ కీర్తన మూడవ చరణము నుండి, యెహోవా పర్వతమునకు ఎక్కదగిన వాడెవడు? ఆయన పరిశుద్ధ స్థలములో నిలువదగిన వాడెవడు? వ్యర్థమైన దానియందు మనసు పెట్టకయు, కపటముగా ప్రమాణము చేయకయు, నిర్దోషమైన చేతులను శుద్ధమైన హృదయమును కలిగి యుండువాడే. వాడు యెహోవా వలన ఆశీర్వాదము నొందును, తన రక్షకుడైన దేవుని వలన నీతిమత్వము నొందును. ప్రియులారా, ఒక వ్యక్తి దేవునితో యుగయుగములు సియోను పర్వతము పైన నివసించాలి అంటే, నూతన యెరూషలేమునందు నివసించాలి అంటే అతడు నిర్దోషి అయి ఉండాలి. తనకున్న దోషమంతా కూడా క్రీస్తు రక్తము చేత కడుక్కుని శుద్ధుడైన వాడై ఉండాలి. నేటి దినములలో అనేక మంది శుద్ధీకరించబడ్డాము అన్నట్లు ఉంటున్నారు, కానీ తమ మాలిన్యము నుండి వారు కడగబడలేదు అని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయం పన్నెండవ వచనం, సామెతల గ్రంథము ముప్పైవ అధ్యాయము పన్నెండవ వచనం. తమ దృష్టికి తాము శుద్ధులై తమ మాలిన్యము నుండి కడగబడని వారి తరము కలదు. వారి దృష్టికి వారు ఎంతో పరిశుద్ధులే, వారి దృష్టికి వారు నీతిమంతులే, కానీ తమ మాలిన్యము నుండి వారు కడగబడలేదు అని దేవుని వాక్యం బోధిస్తుంది. అయితే దేవుని పిల్లలుగా మనము ఆశీర్వాదం పొందాలి అని అంటే, మనము దేవునితో నివాసము చేయాలి అంటే, ఆయన ఏ కపటమును లేని నిర్దోషి గనుక, నీతిమంతుడు గనుక ఆయన పిల్లలమైన మనము కూడా అదే యొక్క రీతిగా మార్చబడాలి. అలాగునే ఆత్మలో కపటము లేనివాడు ధన్యుడు అంటాడు. ఆత్మలో అంటే అర్థం హృదయములో. ఏ వ్యక్తి హృదయములో కపటము లేనివాడో వాడు ధన్యుడే. అయితే ఈ కడవరి దినములలో మనుష్యులందరూ కూడా పైకి మాట్లాడే మాట ఒకటి, అంతరంగపు ఆలోచన మరొకటి. ప్రతి మనుషు కపటము కలిగిన వాడై మోసము చేస్తున్నాడని మీకా గ్రంథం ఏడవ అధ్యాయములో మీకా ప్రవక్త సెలవిచ్చాడు. ప్రతివాడు కూడా తన పొరుగువాడిని మోసం చేస్తున్నాడని, తన జీవితములో తాను పైకి కనబడేది ఒకటి, లోపల అంతరంగము మరొకటని వాక్యము చెలవిస్తుంది. అయితే దేవుని లేఖనములో యేసుక్రీస్తు ప్రభువారు నతానియేలును గూర్చి సాక్ష్యమిచ్చేటప్పుడు ఒక శ్రేష్టమైనటువంటి సాక్ష్యాన్ని ప్రభువారు ఇచ్చారు. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయము నలభై ఏడవ వచనం. యేసు నతానియేలు తన యొద్దకు వచ్చుట చూచి, ఇదిగో ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమూ లేదని అతన్ని గూర్చి చెప్పెను. అతడు నిజముగా ఇశ్రాయేలీయుడు, ఇతని యందు ఏ కపటమూ లేదు అంటాడు. అనగా యథార్థత కలిగినటువంటి వాడుగా నతానియేలుని ప్రభువు చూస్తున్నాడు. మనము ఆరాధిస్తున్న ప్రభువు ఎలాంటివాడు అంటే మనుషుల పైరూపాలను చూచేవాడు కాదు, మనుషుల హృదయాలను ఎరిగినటువంటి ప్రభువు. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. యోహాను సువార్త రెండవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. అయితే యేసు అందరినీ ఎరిగినవాడు గనుక ఆయన తనను వారి వశము చేసుకొనలేదు. ఆయన మనుషుని ఆంతర్యమును ఎరిగినవాడు. ప్రియులారా, ప్రభువారు ఎలాంటి వారు అనంటే మనుషుల యొక్క ఆంతర్యమును ఎరిగినవాడు. మనము మనుషుల పైరూపాన్ని చూసి అనేక పర్యాయాలు అతడెంతో భక్తిపరుడని, ఎంతో మంచివాడని, ఎంతో నీతి కలిగిన వాడని మనము సాక్ష్యమిస్తాం. అయితే ప్రభువు పైరూపాన్ని చూడడు గాని అంతరంగ స్వభావాన్ని చూసి అతడు ఎలాంటి వాడో చెబుతాడు. ఈ రోజున దేవుని వాక్యము ఎదుట మనము నిలబడినప్పుడు వాక్యమనే అద్దములో మన యొక్క ప్రతిబింబాన్ని మనం చూసుకుంటున్నప్పుడు మన ఆత్మ ఏ రీతిగా ఉందో మనకు అర్థమగుతుంది. కీర్తనాకారుడు నూట పంతొమ్మిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణములో దేవుని యొద్ద ఈ రీతిగా ప్రార్థిస్తున్నాడు, కపటపు నడత నాకు దూరము చేయుము అని. అంటే తనలో కపటపు నడతుంది, మోసపు క్రియలున్నాయి, వాటి నుండి నాకు విడుదల కలిగించుమని, వాటిని నాకు దూరము చేయమని ప్రభువు దగ్గర ప్రార్థిస్తున్నాడు. సోదరుడా, సోదరి, మనం ఎలాంటి హృదయాన్ని కలిగి ఉన్నాము? పైకి భక్తి వలె నటిస్తూ అంతరంగమందు వేషధారిగా బ్రతుకుతున్నామా? పైకి ఎంతో రమ్యముగా కనపడుతూ అంతరంగమందు అసూయతోనూ, ద్వేషముతోనూ, మత్సరములతోనూ, డాంభికముతోనూ, గర్వముతోనూ, లోక సంబంధమైన అపవిత్రతతోనూ బ్రతుకుతుంటే అది కపటమే. నేడు అట్టివారు ధన్యులు కారు. అనేక మంది ఈ రోజున ఎందుకు ధన్యులు కాలేదు అంటే, ఎందుకు ఆశీర్వదించబడలేదు అంటే, వారు పైకి ఉన్నటువంటి రీతిగా అంతరంగమందు లేరు. పైకి ఎంతో దేవుని ఎరిగిన వారిగా, భక్తి కలిగిన వారిగా, ఎంతో మంచివారిగా నటనాడతారు. కానీ అవతలకెళ్ళిన తరువాత వాళ్ళ యొక్క నిజస్వరూపం అనేది బయలుపరచబడతా ఉంది. అందును బట్టి వాళ్ళు ఆశీర్వదించబడకుండా వారి జీవితాలు పులారా నాశనానికి వెళుతున్నాయి. దేవుని వాక్యం వింటున్న ప్రియులారా, మీరందరూ కూడా దేవుని చేత మంచి సాక్ష్యము కలిగిన విశ్వాసులుగా ప్రభువు రాకడకు సిద్ధపడాలి. ప్రభువు రాకడ అతి త్వరితం. ఆయన రాకడకు మనము యథార్థత కలిగిన వారముగా, నీతిమత్వము కలిగిన వారముగా, ఏ కపటము లేని శుద్ధులుగా దేవుని ఎదుట నిలబడాలి. అందుకే ప్రతి దినము వాక్యము చేత ప్రభువు మనలను ఉదక స్నానము చేయిస్తున్నాడు. ఆ వాక్యము చేత కడగబడి ప్రభువు రాకడకు సిద్ధపడదాం. ప్రభువు కృప తోడయ్యుండునుగాక. ఆమేన్. ప్రార్థన.
పరిశుద్ధుడా, మీ పాదముల కొందనాలు, స్తోత్రాలు. ఈ ఉదయకాలం వేళ వాక్యము విన్న ప్రతి బిడ్డను దీవించండి. కుటుంబాలకు క్షేమము దయచేయండి. వాక్యమును ఫలింపు చేయండి. దుష్టుడు ఎత్తుకుని పోకుండా నీ సన్నిధి బిడ్డలకు తోడుగా ఉంచుమని యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ఉన్నతమైన ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి మనకును సకల పరిశుద్ధులకును సదాకాలము తోడయుండి నిత్యము నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.